హాయ్ అండి, నేను మరలా చాలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ దేశ రాజధాని ఢిల్లీలో అత్యంత దారుణంగా పడిపోయిన గాలి నాణ్యత గురించి. గత 4-5 రోజులుగా ఢిల్లీ మొత్తం పొగతో కప్పబడి ఉంది. స్వచ్ఛమైన గాలి దొరికే పరిస్థితి రాజధాని ఢిల్లీలో లేదు. ఒకవైపు దీపావళి తరువాత పెరిగిన వాయు కాలుష్యం, మరొక వైపు శీతాకాలం కలిసి దేశ రాజధాని ఢిల్లీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. పొల్యూషన్ ప్రమాద స్థాయికి చేరుకుంది. ఢిల్లీలోని కొన్ని ప్రాంతాలు రెడ్ జోన్లోనికి వెళ్ళాయి. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్పై 400 పాయింట్లు దాటింది. దీనివలన ఢిల్లీ ప్రజలు దగ్గు, గొంతు నొప్పి, కళ్ళు మంటలతో బాధపడుతున్నారు. ఈ వాయు కాలుష్యాన్ని కంట్రోల్ చేయటం లేదని, సరైన జాగ్రత్తలు తీసుకోవటం లేదని పర్యావరణవేత్తలు 10వ తేదీన పెద్ద ఎత్తున ఇండియా గేట్ వద్ద నిరసన చేపట్టారు. కాలుష్య నియంత్రణకు అనువైన పాలసీలను తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. అసలు ఈ వాయు కాలుష్యానికి కారణమేమిటి? వ్యవసాయ వ్యర్థాలు తగులబెట్టడం వలన ఈ పరిస్థితి వచ్చిందా? అక్కడ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? మొదలగు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళ్తే, దేశ రాజధాని ఢిల్లీలోని ప్రస్తుత పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఉదయం లేవగానే పొగ, ధూళి, పొగమంచు మిశ్రమంతో కప్పబడి ఉన్న ఆకాశం, రోడ్లపై గాలి కదిలిన ఆ గాలి మన ఊపిరిలోనికి కాదు, విషంలా మన ఊపిరిని కరిగిస్తుంది. ఇదే ఢిల్లీలో జరుగుతుంది. ఇది వాస్తవం అండి. ప్రస్తుతం మన భారతదేశం ఎదుర్కొంటున్న సమస్య వాయు కాలుష్యం. మనకు దేవుడిచ్చిన అత్యంత విలువైన వరం ఊపిరి. కానీ మనమే ఆ వరాన్ని విషంగా మార్చుకుంటున్నాము. ప్రస్తుతం ఢిల్లీలో మొదలైన ఈ వాయు కాలుష్యం రేపు మన నగరాన్ని, మన ఊరిని కూడా తాకవచ్చు. ఢిల్లీలో గత 4-5 రోజులుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 400 నుండి 500 మధ్య ఊగిసలాడుతుంది. ఇది చాలా ప్రమాదకర స్థాయి. ఢిల్లీలోని కొన్ని ప్రాంతాలు రెడ్ జోన్లోనికి వెళ్ళాయి. అంటే బయటికి వచ్చి ఒక నిమిషం నడిచినా మన ఊపిరితిత్తులు విషం పీలుస్తున్నట్టే. ఢిల్లీలో రోజుకు పీల్చే గాలి 20 సిగరెట్లు తాగినట్టేనని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. దీన్ని బట్టి ఒకసారి మనం ఆలోచించాలి. మన పిల్లలు చదువుకోవలసిన వయసులో మాస్కులతో స్కూల్కి వెళ్తున్నారు. ఢిల్లీలో ఈ పరిస్థితులకు కారణాలు చాలానే ఉన్నాయి. అవేంటో చూద్దామండి. పంజాబ్, హర్యానా రైతులు పంట కోత తరువాత పొలాల్లో మిగిలిన పొట్టును కాలుస్తారు. ఇది ఢిల్లీ వాయువులో చాలా ఎక్కువగా పొగను విడుదల చేస్తుంది. తర్వాత 1.5 కోట్లకు పైగా వాహనాలు నడుస్తున్నాయి. సిమెంటు, ప్లాస్టిక్, రబ్బర్ ఫ్యాక్టరీల పొగ కూడా గాలిలో కలుస్తుంది. కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్స్ వర్క్స్, రోడ్ల పనులు, ఈ దుమ్ము ధూళి కూడా గాలిలో కలుస్తుంది.
మరి ముఖ్యంగా దీపావళి తరువాత చలికాలం స్టార్ట్ అవ్వటం వలన గాలి స్తంభించి ఉండటం వలన కూడా పొగ భూమికి దగ్గరగా ఉండిపోతుంది. ఇటువంటి కారణాల వలన వాయు కాలుష్యం పెరిగి డేంజర్ జోన్లోకి వెళ్ళింది ఢిల్లీ. ఈ కాలుష్యం వలన ఎవరెవరు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారో కూడా చూద్దాము. ఈ వాయు కాలుష్యం మినిమం అందరినీ తాకుతుంది. కానీ ఎక్కువగా చిన్నపిల్లలు, వృద్ధులు, అస్తమా, ఊపిరితిత్తుల వ్యాధులతో ఉన్నవారు, ట్రాఫిక్ పోలీసులు, రోడ్లపై పనిచేసే కార్మికులు, చిన్నపిల్లలు 5 ఏళ్లకే ఇన్హేలర్ని వాడుతున్న పరిస్థితి. కొన్ని స్కూల్స్ కూడా మూసివేయబడ్డాయి. ఉద్యోగుల ఆఫీస్ టైమింగ్స్ కూడా మార్చారు. ప్రతి ఉదయం జాగింగ్ చేసేవాళ్ళు జాగింగ్కి వెళ్ళటం లేదని, అందుకు కారణం ఎయిర్ క్వాలిటీ డేంజరస్ వలన మాకు ఊపిరి తీసుకోవటమే ఒక సవాల్గా మారిందంటున్నారు ఢిల్లీ ప్రజలు. ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి అని, కానీ ఎవరు సీరియస్గా పట్టించుకోవటం లేదంటున్నారు. గత సంవత్సరం 15% విషవాయువు వలన చాలామంది చనిపోయారు. కానీ ప్రభుత్వం తగిన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవటం లేదని ఢిల్లీ వాసులు చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ మాత్రం మేము కొన్ని చర్యలు తీసుకుంటున్నాము, అందులో భాగంగానే ఆడ్ ఈవెన్ వాహనాల విధానం తీసుకొచ్చాము, కాలుష్యాన్ని ఎక్కువగా సృష్టించే ఫ్యాక్టరీలను తాత్కాలికంగా మూసివేశాము, పంజాబ్, హర్యానా రైతులకు పంట దహనం కోసం నియంత్రణ చర్యలు చేపడుతున్నాము, పచ్చదనం కోసం పార్కులు, రోడ్ల పక్కన మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడుతున్నామని ఢిల్లీ గవర్నమెంట్ చెప్తుంది. కానీ ప్రజలు ఈ చర్యలు తాత్కాలికమే కదా, దీర్ఘకాలిక పరిష్కారం చూపమని కోరుతున్నారు. అసలు ఈ సమస్య పదే పదే ఎందుకు వస్తుందో కూడా తెలుసుకుందాము. ఈ వాయు కాలుష్యం సమస్య 1-2 సంవత్సరాల నుండి కాదు, ఇది దశాబ్దాల నుండి ఉంది. పంజాబ్, హర్యానా రైతులు పొది కాలుస్తారు. పంటలు పండిన కోత తర్వాత దాన్ని క్లియర్ చేయాలంటే ఆల్టర్నేటివ్స్ లేవు. 30% పొగ అక్కడి నుండి వస్తుంది. సిస్టమేటిక్ ప్లానింగ్ లోపం. దీపావళి తర్వాత కాలుష్యం పీక్కు చేరుతుందని తెలిసినా ముందుగానే చర్యలు తీసుకోవటం లేదు. ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు నెపం నట్టి వేసుకుంటూ కాలయాపన చేస్తున్నారు. దీర్ఘకాలిక ప్రణాళికతో ఏ గవర్నమెంటు పనిచేయటం లేదంటున్నారు ఢిల్లీ వాసులు. ఢిల్లీ లాంటి దేశ రాజధాని సమస్య రేపు మన రాష్ట్రానికి, మన నగరానికి రావచ్చు. అటువంటప్పుడు వాటి పరిష్కార మార్గాలు కొంతవరకు మన చేతిలోనే ఉన్నాయండి. మనం అందరూ చేయవలసింది ఒక్కటే, చెట్లు ఎక్కువగా నాటాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వాడాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, కార్లు, బైకులు అవసరం లేని రోజుల్లో వాడకూడదు, ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ను పెంచాలి. మనలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటేనే కొంతవరకు మార్పుకు సాధ్యం అవుతుంది. ఊపిరి దేవుడు మనకిచ్చిన అత్యంత విలువైన వరం. కానీ మనమే ఆ వరాన్ని విషంగా మార్చుకుంటున్నాము. ఢిల్లీలో మొదలైన ఈ సైలెంట్ కిల్లింగ్ రేపు మన రాష్ట్రాన్ని, నగరాన్ని, మన ఊరినే తాకవచ్చు.
దీపావళి అయిపోయి నేటికి 25 రోజులు అయినా ఇప్పటికీ క్రాకర్స్ను కాలుస్తున్నారు. ప్రతి వ్యక్తికి అవగాహన ముఖ్యం. ఆరోగ్యం కన్నా మించింది లేదనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇప్పుడు దీని నివారణ చర్యలు తీసుకోకపోతే రేపు మన పిల్లలు మనలను క్వశ్చన్ చేస్తారు, ఎందుకు గాలి ఇంత నల్లగా ఉందని. అప్పుడు మన దగ్గర సమాధానం ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం మారుదాం, చెట్లను నాటుదాం, వాహనాల వినియోగం తగ్గిద్దాం, మన ఊపిరిని మనమే కాపాడుకుందామండి. ఊపిరి ఉంటేనే జీవితం ఉంది. ఆ ఊపిరిని కాపాడుకుందాం, మన కోసం, మన భవిష్యత్తు కోసం, నెక్స్ట్ రానున్న జనరేషన్ కోసం. ఇవండి ఢిల్లీలోని వాయు కాలుష్యం గురించిన ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.